Hi friends, నేను మీ లతాని. Welcome back to Latha pot ruchulu. ఈ Ugadi pandga అందరి జీవితాల్లో ఎనలేని ఆనందం, ఐశ్వర్యం తీసుకురావాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీ కోదినామ సంవత్సర Ugadi శుభాకాంక్షలు. పులుపు, చింతపులుసులోని పులుపు రాబోయే అవరోధాలకు ప్రతీక. వాటిని లౌక్యంగా ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తుంది. వగరు ఐశ్వర్యానికి బండగుర్తు. వసంతం అందించే పసందైన పంట మామిడి. వగరు ఎంతో కొంత ఆరోగ్యకరం కూడా. తీపి, తీపి ఆనందానికి ప్రతీక, ఆశావాదానికి సంకేతం. ఆయుర్వేదం ప్రకారం వాత, పిత, కఫం అనే త్రిదోషాలను సవరించే శక్తి బెల్లానికి ఉంది. చెడు రుచుల సమాహారమైన సంవత్సరాది ప్రసాదాన్ని Ugadi పచ్చడిగా వ్యవహరిస్తాం. అది పరమాత్మకు నివేదించిన తర్వాతే స్వీకరించాలి. పచ్చడిలోని ప్రతి దినుసులో ఆరోగ్య ఫలము, వికాస సూత్రం ఉంటుంది. కారం మనసులోని అంతర్జీవ శక్తిని గుర్తు చేస్తాయి. జీవితంలోని ఇలాంటి సమతుల్యమే అవసరం. ముందుగా అయితే ఒక లైక్ కొట్టండి. అలానే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. ఉప్పు మనసులోని అంతర్జీవ శక్తిని గుర్తు చేస్తాయి. ఉప్పు కారం తగ్గితే వంటలో రుచిపోతుంది. పొరపాటున పెరిగితే నాలిక నా వల్ల కాదంటూ మొరాయిస్తుంది. చేదు భోజనంలో అయినా జీవనంలో అయినా అనివార్యమైన రుచి. అయిష్టంగా అయినా ఆమోదించాల్సిందే. గుండె దిట్టవు చేసుకొని స్వీకరించవలసిందే. చేదు అనుభవంలో ఓ పాఠం ఉంటుంది. వేప పువ్వులోని చేదులో అపారమైన ఔషధ గుణం ఉంది. Ugadi అనే పదం రెండు పదాల కలయిక. యుగం అనగా వయస్సు, ఆది అనగా ప్రారంభం, ఒక శుభ సందర్భం అని అర్థం. పంచాంగం ప్రకారం సంవత్సరానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. Ugadi అనగా యు అంటే ఉత్సవం, జి అంటే గౌరవం, ఏ అంటే ఆనందం, డి అంటే ధనం, ఐ అంటే ఐశ్వర్యం. ఇవన్నీ ఎల్లప్పుడూ మీతో ఉండాలని కోరుకుంటూ అందరికీ శ్రీ కోదనామ నూతన సంవత్సర Ugadi శుభాకాంక్షలు.